Welcome to A R K Telugu News. ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ ముఖ దూరంలోని కొత్తపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్, ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు మరియు కొత్తపేట tdp janasena bjp కూటమి అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే బండారు సత్యానందం గారి జన్మదిన వేడుకలను కొత్తపేట నియోజకవర్గంలోని దేవరపల్లి గ్రామంలో దేవరపల్లి గ్రామ tdp అధ్యక్షుడు గుబ్బల రమణ గారు ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగాయి. బండారు సత్యానందం గారు ఆరోగ్య కారణాల వల్ల హెల్త్ చెకప్ నిమిత్తం హైదరాబాద్లో ఉండగా ఆయన తరపున గుబ్బల రమణ గారు కేక్ కట్ చేసి వేడుకలను ప్రారంభించారు. కేక్ కట్ చేసిన అనంతరం గుబ్బల రమణ గారు మాట్లాడుతున్న విజువల్స్ చూద్దాం.
మన మన దేవరపల్లి తెలుగుదేశం janasena bjp కుటుంబ సభ్యులందరికీ ఈ రోజు మన ప్రియతమ నాయకులు శ్రీ కాబోయే ఎమ్మెల్యే గారు బండారు సత్యానందరావు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఆయనకి ప్రత్యేక మన దేవరపల్లి నుంచి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ రోజు అలాగే మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధి శ్రీ కేతా శ్రీనివాసరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మన దేవరపల్లి తరఫున ప్రత్యేక అభినందనలు. అలాగే ఈ రోజు మనం ఇంత ఘనంగా ఈ కార్యక్రమాన్ని చేసుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే నిన్న మన సత్యానంద గారి దగ్గరికి వెళ్ళడం, మనం అందరూ కలుసుకోవడం అందరికీ శుభ శుభసూచకం. ఇక్కడ నుంచి మనం గ్రామంలో ప్రతిదీ కూడా మనం అందరూ కలిసికట్టుగా ప్రతి పనిని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి ఒక్కరిని సహకరించవలసి కోరుతున్నాం. అలాగే ఏ ఇబ్బంది ఉన్నా, ఏ సమస్య ఉన్నా మన నాయకుల దృష్టికి తీసుకొస్తే మన వాళ్ళందరూ కూడా అన్ని విధాలా మీకు అందుబాటులో ఉంటారని తెలియజేసుకుంటున్నాను.
అనంతరం janasena యూత్ నుండి టి శరత్ గారు మాట్లాడుతున్న విజువల్స్ చూద్దాం.
ఈరోజు కాబోయే ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ బండారు సత్యానందరావు గారి జన్మదిన వేడుకల్లో పాల్గొన్న ప్రతి ఒక్క తెలుగుదేశం, janasena, bjp కార్యకర్తలకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇంతే ఘనంగా జూన్ నాలుగవ తారీఖున విజయోత్సవ వేడుకల్లో ప్రతి ఒక్కరూ దీనికి రెట్టింపు ఉత్సాహంతో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మన విజయోత్సవ వేడుకలు ఎలా ఉండాలంటే జిల్లా ఎడిషన్ ఫస్ట్ పేజ్లో దద్దరిల్లిన దేవరపల్లి అనే టైటిల్తో పడాలి, అంత ఘనంగా ఉండాలి.
ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా మొన్న పదమూడో తారీఖు ఎలక్షన్లో వారి స్థాయికి మించి శక్తికి మించి అత్యద్భుతంగా కష్టపడ్డారు. ఎంత కష్టపడ్డారంటే ఇది మనకి ఇంకా చివరి ఎలక్షన్, ఇంకా మళ్ళీ ఆంధ్ర రాష్ట్రంలో ఎలక్షన్ జరగదు అనే విధంగా కష్టపడడం చాలా అత్యద్భుతం. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా ఎటువంటి మనం గతంలో ఒక మీటింగ్ చేసుకున్న విధంగానే ఎవరు కూడా ఈగోస్కి వెళ్లకుండా, ఎవరు కూడా ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా మనం తెలుగుదేశం, janasena, bjp అని మూడు ఏదో మూడు పార్టీల్లా కాకుండా కూటమి అంటే కూటమిగానే చూస్తూ అందరూ కూడా మేమేదో చిన్నపిల్లలం లేదంటే వారు పెద్దోళ్ళు అని ఒక ఎటువంటి భేదాలు లేకుండా మమ్మల్ని కూడా వాళ్ళ స్థాయిలో నిలబెట్టి చూసుకోవడం అనేది ముందు పెద్దలందరికీ నా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఎంత ఉత్సాహంతో ఉన్నామో జూన్ నాలుగో తారీఖు ఇది దీనికంటే వంద రెట్లు ఉత్సాహంతో వంద రెట్లు ఉత్సాహంతో మన విజయోత్సవ వేడుకలు చేసుకోవాలి. అదేవిధంగా ఈ ఐదు సంవత్సరాలు కూడా ఎవరికి ఎటువంటి చిన్న చిన్న కష్టాన్ని కూడా మన కింద కింద లోతుల్లోకి వెళ్ళి ఆలోచించి అందరికీ కూడా సమన్యాయం తెలియ చేయాలని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.
అనంతరం tdp సీనియర్ నాయకులు వసతి రామకృష్ణ గారు మాట్లాడుతున్న విజువల్స్ను ఒకసారి చూద్దాం.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. మన janasena నాయకులకు, bjp నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మన కాబోయే ఎమ్మెల్యే గారు బండారు సత్యానందరావు గారు పుట్టిన సందర్భంగా మనందరం కూడా ఘనంగా ఈ ఈ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే మన కేదార్శీని గారు పుట్టిన జన్మదిన ఘనంగా ఇదే రోజున రావడం వీళ్ళిద్దరికీ మనం హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నామండి. పుట్టిన జన్మదినం ఎలా చేసుకుంటున్నామో దానికి రెట్టింపుగా నాలుగో తారీఖున మనందరం కూడా విజయం కీర్తనతో మొత్తం దేవరపల్లి అంతా కూడా ఇరవై సంవత్సరాల నుంచి మనం వెనకబడి ఉన్నాం. ఏది కుర్రోళ్ళందరూ కూడా విజయాన్ని సాధి విజయ విజయోత్సవం చేసుకోవడానికి ఇది ఇవాళ ఎలా చేసుకున్నామో అదే ఐకమత్యంతో రేపు విజయోత్సవం కూడా ఘనంగా చేసుకోవాలని కోరుకుంటూ ఈ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధి కేతా శ్రీనివాస్ గారి జన్మదినం కూడా ఈరోజే కావడంతో ఆయన కూడా పలువురు కార్యకర్తలు, నాయకులు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం దేవరపల్లి రైతు విభాగం అధ్యక్షుడు కట్ట శ్రీనివాస్ గారు బండారు సత్యానందం గారికి మరియు కేత శ్రీనివాసరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
ఎన్డీఏ కూటమి ఉమ్మడి అభ్యర్థిగా బండా సత్యానందరావు గారి పుట్టినరోజు శుభ సందర్భంగా ఈ దేవరపల్లిలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పార్టీ నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి సత్యానందం గారికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ, అలాగే మా మా బావగారు అయినటువంటి కేత శ్రీని గారు ఆయన పుట్టినరోజు కూడా ఈ రోజు రావడం చాలా సంతోషకరంగా ఆయన కూడా ఆరోగ్య ఆయురారోగ్యం ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆ తర్వాత కట్ట వెంకటేశ్వర్లు గారు బండారు సత్యానందం గారికి, కేత శ్రీనివాస్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
గారికి, అలాగే కార్యకర్తలకి, janasena కార్యకర్తలకి, అలాగే bjp కార్యకర్తలు అందరికీ హృదయపూర్వక నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఇవాళ మన బండారు సత్యానందరావు గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే మన ఊరు కేతాసీన్ గారి పుట్టినరోజు, ఈ రెండు కలిపి మన అందరం ఇక్కడ చేసుకోవటం చాలా సంతోషకరం. ఎంత ఘనంగా వచ్చి ఈ చేయటం మన దేవరపల్లికి ఎంతో గర్వకారంగా గౌరవిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో దేవరపల్లి గ్రామ tdp, janasena, bjp కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. దేవరపల్లి గ్రామంలోని మట్టలదొడ్డి గ్రామ కార్యకర్తలు, దంగేటివారిపాలెం గ్రామ కార్యకర్తలు, కొత్తపాలెం గ్రామ కార్యకర్తలు, చెల్లిరేవు గ్రామ కార్యకర్తలు, పెంకులపాటి గరువు కార్యకర్తలు, రాజుగారి దొడ్డి కార్యకర్తలు, పితానివారిపాలెం కార్యకర్తలు, తిమ్మపదొడ్డి కార్యకర్తలు, దేవరపల్లి సెంటర్ కార్యకర్తలు, మెరకపాలెం కార్యకర్తలు, బాలేగుపేట కార్యకర్తలు, గంధంవారిపాలెం కార్యకర్తలు మొదలగు వారు పాల్గొన్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియోని మరికొంతమందికి యూట్యూబ్ చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.